Ongole పార్లమెంటుతో పాటు జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లో బీఎస్పీ అభ్యర్థుల విజయానికి కృషి చేయాలని బీఎస్పీ ongole పార్లమెంట్ అభ్యర్థి ధరణి కోట లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. ongole భాగ్యనగర్లోని కార్యాలయంలో నిర్వహించిన పార్టీ జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. స్వాతంత్రం వచ్చి ఏడున్నర దశాబ్దాలు దాటినా బడుగు బలహీన వర్గాలపై ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రక్షణకు బీఎస్పీ కట్టుబడి ఉందన్నారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు టి వెంకటస్వామి, టి చంద్రశేఖర్, ప్రభుదాస్, మందాడి మరియా దాసు, కాకి ప్రసాద్, రాచోటి ప్రసాద్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి వా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నాకు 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 ఒక్క నిమిషం.
రావట్లేదు.
వర్ధిల్లాలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మారం జ్యోతన్న నాయకత్వం.
వెనక్కి రారా, చెయ్యి వస్తుంది.
అందరికీ జై భీమ్. prakasham జిల్లా బహుజన సమాజ పార్టీ రేపు జరగబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో కూడా బహుజన సమాజ పార్టీ తరఫున అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. ఈ సార్వత్రిక ఎన్నికల్లో అగ్రకుల మనువాద పార్టీలకి బహుజన సమాజ పార్టీకి మధ్య జరిగేటువంటి ఎన్నికలు. ఈ party B C, S C, S T, Muslim minority వర్గాలకి అనుకూలంగా వాళ్ళ హక్కులను కాపాడడం కోసమే మాన్యవర్ కాన్షీరామ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం ప్రకారం బడుగు బలహీన వర్గాల చేతుల్లోకి రాజ్యాధికారం రావాలి. ఈ దేశంలో ఎవరైతే అధిక జనాభా కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లే ఈ దేశాన్ని పరిపాలించాలనేటువంటి దృక్పథంతో ఏర్పాటు చేసినటువంటి పార్టీ బహుజన సమాజ్ పార్టీ. ఈ బహుజన సమాజ్ పార్టీలో ఏ ఏ కులాల దామాషా ప్రకారం అన్ని కులాలకి ఈ పార్టీలో ప్రాతినిధ్యం కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే స్పష్టంగా చెప్పడం కలిగింది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి అగ్రకుల పార్టీల్లో తెలుగుదేశం పార్టీలో కమ్మలకే ప్రాధాన్యత ఉంటుంది, వైసీపీ పార్టీలో రెడ్లకు ప్రాధాన్యత ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో రెడ్లకు ప్రాధాన్యత ఉంటుంది, బ్రాహ్మణులకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ మిగిలినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎక్కడ కూడా ప్రాధాన్యత లేనటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఎస్సీ ఎస్టీల కంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏర్పాటు చేసినటువంటి రిజర్వేషన్ సీట్లు ఉన్నాయి కాబట్టి అన్ని పార్టీల్లో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ బీసీలు అనేటువంటి వాళ్ళకి యాభై రెండు శాతంగా ఉన్నటువంటి బీసీలకి వాళ్ళ వాళ్ళ కులాల దామాషా ప్రకారం ఏ పొలిటికల్ పార్టీ కూడా వాళ్ళకి స్థానం కల్పించేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళకి రావాల్సినటువంటి వాటాను కూడా అగ్రకుల పార్టీలు కొట్టేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే బహుజన సమాజ పార్టీలో అట్లా కాదు. ఈ పార్టీలో బీసీలకి అత్యధికంగా సీట్లు ఇవ్వడం కోసం బహుజన సమాజ పార్టీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై స్థానాల్లో వంద స్థానాలను బీసీలకి ఇస్తామని ప్రకటించినటువంటి ఏకైక పార్టీ బహుజన సమాజ పార్టీ. ఈ పార్టీ తరఫున ఎనిమిది నియోజకవర్గాల్లో అభ్యర్థులుగా నిలబడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము ఉన్నాం. ఇప్పుడు ongole పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి సంబంధించి లక్ష్మీ ధరణికోట లక్ష్మీనారాయణ అనేటువంటి బీసీ కులానికి సంబంధించినటువంటి అభ్యర్థి లక్ష్మీనారాయణ గారిని ఈ ongole పార్లమెంట్ అభ్యర్థిగా నిలబెడుతున్నాం. అట్లాగే ongole నుంచి కూడా ఎస్సీగా ఉన్నటువంటి బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి నేను తాటిపర్తి వెంకటస్వామి అనేటువంటి వాడిని నేను ఇక్కడ ఈ ongole హెడ్ క్వార్టర్లో నేను పోటీ చేస్తున్నాను. అట్లాగే సంతనూతలపాడుకు సంబంధించినటువంటి దాంట్లో కవిలా వెంకట్రావు అని వెంకట్రావు గారు సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడు. అట్లాగే దర్శి నియోజకవర్గం నుంచి జోషి అని జోషి పోటీ చేస్తున్నాడు. మార్కాపురం నియోజకవర్గం నుంచి మరియదాసు మరియదాసు గారు పోటీ చేస్తున్నారు. కొండేపు నుంచి కాకి ప్రసాద్ గారు కాకి ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. అట్లాగే కనిగిరి నుంచి తాతపూడి ప్రభుదాసు గారు కనిగిరి నుంచి పోటీ చేస్తున్నాడు. అట్లాగే ఎర్రగొండపాలెం నుంచి ప్రభు ప్రసాద్ రాచేటి ప్రసాద్ పోటీ చేస్తున్నాడు. మేమందరం కూడా డబ్బులు లేని పెట్టుబడి పెట్టలేనటువంటి వాళ్ళుగా స్వచ్ఛందంగా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నాం. మిగిలిన అగ్రకుల పార్టీలందరూ కూడా డబ్బులు పెట్టి ఓట్లు కొనుక్కొని వ్యాపారం చేయడం కోసం వచ్చేటువంటి వ్యాపారస్తులు తప్ప ప్రజాసేవ చేసేటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరు కూడా లేదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటున్నామంటే ఇక్కడ ఇవి అన్ని మా అన్ని నియోజకవర్గాల నుంచి పోటీ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా వివిధ ప్రజా సంఘాల్లో, వివిధ కుల సంఘాల్లో వాళ్ళు వాళ్ళ కులాలకు సంబంధించినటువంటి ఏ అన్యాయం జరిగినా కానీ వాళ్ళ తరపున నిలబడి పోరాటం చేసినటువంటి వాళ్ళే కానీ ఎక్కడ కూడా డబ్బులు తీసుకుని వచ్చి రాజకీయాలు చేసేటువంటి గెలిపిస్తేనే భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప రెండోది కాదు. నరేంద్ర మోడీ చెప్తున్నాడు, బీజేపీకి ఓటేసి గెలిపించండి, నాలుగు వందల స్థానాలు కానీ మాకు ఇస్తే తప్పనిసరిగా భారతదేశానికి రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నాడు స్పష్టంగా. భారత రాజ్యాంగాన్ని మార్చేయడం అనేది కానీ జరిగితే ఈ దేశంలో మరలా కూడా మనువాద పా మనువాద పార్టీకి సంబంధించినటువంటి మనుధర్మ శాస్త్రాన్ని అధికారంలోకి తీసుకొచ్చి దాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎక్కడ కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఆ రోజులు మరలా వస్తే ఆస్తులు సంపాదించుకునే పరిస్థితి ఉండదు, హక్కులు అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ భారతదేశానికి బీజేపీ అనేటువంటిది చాలా మతోన్మతమైనటువంటి పార్టీ. ఆ పార్టీకి అనుబంధ సంఘాలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు వైసీపీ పార్టీ కానీ, టీడీపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇంకా మిగిలినటువంటి పార్టీలన్నిటి కూడా ఏ పార్టీకి ఓట్లు వేసినా ఈ ఈ యొక్క ఓట్లన్నీ కూడా వీళ్ళు తీసుకెళ్ళి నరేంద్ర మోడీకి తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భారతదేశంలో ఈ పార్టీలన్నింటిని కూడా ఓడించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. లౌకిక లౌకికానికి సంబంధించినటువంటి పార్టీలన్నీ కూడా ఏకమై బహుజన మా భారతదేశానికి సంబంధించినటువంటి బీజేపీ పార్టీని ఓడించాలని బహుజన సమాజ్ పార్టీ కంకణం కట్టుకొని స్వచ్ఛందంగా మేము ముందుకు వస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మిత్రులారా, ongole నియోజకవర్గంలో అటు తెలుగుదేశం నుంచి కానీ ఇటు టీడీపీ నుంచి కానీ ఇద్దరు వ్యాపారస్తులు మాత్రమే వచ్చారు తప్ప వీళ్ళెవరు కూడా ప్రజాసేవ చేసేటువంటి వాళ్ళు కాదనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునేటువంటి వాడు ఎవడైనా కానీ ఆ డబ్బులకు పది రెట్లు సంపాదించుకోవడం కోసం మాత్రమే ప్రయత్నం చేస్తాడు తప్ప ప్రజాసేవ చేసేటువంటి వాడు కాదనేటువంటిది అర్థం చేసుకొని రాబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం తప్పనిసరిగా బహుజన సమాజ్ పార్టీని గెలిపించండి. మీకు సేవ చేయడం కోసమే మేమందరం కూడా ఈ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మా ongole నియోజకవర్గం పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి ధరణికోట లక్ష్మీనారాయణ గారు కూడా గతం నుంచి కూడా కుల సంఘాల్లో ప్రజా సంఘాల్లో పనిచేసినటువంటి వాడు. ఈ ప్రజా సంఘాల్లో పనిచేస్తూ వైసీపీ పార్టీలో కుల సంఘానికి సంబంధించినటువంటి ఒక సెల్ ఒక సెల్ ఏర్పాటు చేసి ఆ సెల్లో ఈయన కూడా మొన్నటిదాకా డైరెక్ట్గా స్టేట్ డైరెక్టర్గా పనిచేశాడు. కానీ అక్కడ బీసీలకు ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు అనేటువంటి దృక్పథంతో వైసీపీ పార్టీకి రాజీనామా చేసి బహుజన సమాజ్ పార్టీలో చేరి ఈరోజు ongole పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయన కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం, నా పేరు ధరణికోట లక్ష్మీనారాయణ, ongole పార్లమెంటు బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మరి ఈ రోజున భారతదేశంలో కానీ మరి మన తెలుగు రాష్ట్రాల్లో కానీ బీజేపీ మళ్ళీ పాగా వేయాలని, ఇక్కడ మత కల్లోహాలు రే రేకెత్తించాలని, అదేవిధంగా రాబోయే కాలంలో మరి రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకుండా హక్కులు కానీ వాళ్ళకుండా రిజర్వేషన్లు కానీ ఎత్తేసేదానికి ప్రణాళిక రచించుకున్నటువంటి బీజేపీ పార్టీని ఈ దేశం నుంచి ఈ రాష్ట్రాల నుంచి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ కొన్ని పార్టీలు కొన్ని కులాలకే పరిమితమైపోయి మిగతా కులాలని ముందుకు రా రానిచ్చే పరిస్థితిలో లేదు. ఇక్కడ రాజ్యాధికారంలోకి రాని కులాలు అంతమైపోతాయనే అంబేద్కర్ సిద్ధాంతాన్ని పట్టుకొని వచ్చినటువంటి కాన్షీరాం గారి స్థాపించినటువంటి బహుజన సమాజ్ పార్టీలో ఈ రోజున జాయిన్ అయ్యి మరి బహు బడుగు బలహీన వర్గాల గొంతుకునై మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ రోజున నేను బహుజన సమాజ్ పార్టీలో జాయిన్ అవటం జరిగింది. రావటంతో మరి ఎంపీ అభ్యర్థిగా నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని పరంజ్యోతి గారికి మరి వెంకటస్వామి అన్నకి, ఈ సీనియర్లు అయినటువంటి బహుజన సమాజ్ పార్టీలో పనిచేస్తున్న అందరికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు ఇరవై నాలుగులో జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ ఈ రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం ఓట్లేసే వరకే మన పరిమితి ఉంది, కానీ తర్వాత పనుల కాడికి వెళ్ళే తల్లికి మాత్రం కొన్ని వర్గాలే అక్కడ పనులు చేసుకుంటున్నాయి. మిగతా వాళ్ళని ఆ కార్లు కాడో గేట్లు కాడో మన జాతులకి పనిచేయాల్సి అవసరం కూడా అక్కడ కల్పిస్తలేదు. కాబట్టి మరి బీసీలు ముందుగా ఎంబీసీలని తీసుకుంటే ఈ రోజున ఈ రాష్ట్రంలో బహుజన సమాజ్ పార్టీ ఎక్కువ సీట్లు మరి ఎంబీసీలకు ఇస్తాం జరిగింది. కాబట్టి ఎంబీసీలందరూ కూడా ఈ రాష్ట్రంలో మరి బహుజన సమాజ్ పార్టీని ఓన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఒక ప్లాట్ఫారాన్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ అగ్రకుల మనువాద పార్టీలు మనకి సీట్లు ఇచ్చే పరిస్థితిలో లేదు. కాబట్టి బహుజన సమాజ్ పార్టీకి ఈ రాష్ట్రంలో మరి అందరూ కూడా అత్యధిక మెజార్టీలో ఓట్లేసి మరి గెలిపించాల్సిన అవసరం ఉంది. మరి బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడే శక్తి, వాళ్ళ హక్కుల గురించి మాట్లాడే స్వేచ్ఛ బహుజన సమాజ్ పార్టీకి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం కూడా బహుజన సమాజ్ పార్టీని బలపరిచి రేపు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి తీసుకురావటానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పరంజ్యోతి గారికి, మరి వెంకటస్వామి గారికి, మరి సీనియర్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
జేబీ మిత్రులారా, నా పేరు కాకి ప్రసాద్. నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ట్రెజరర్గా ఉన్నాను. అలాగే కొండేపి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఇది కొండేపి నియోజకవర్గం నుంచి రెండోసారి మిత్రులారా. రెండు వేల పంతొమ్మిదిలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా నాకు అసెంబ్లీగా అసెంబ్లీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షుల వారికి, అలాగే నా పేరు ప్రతిపాదించినందుకు జిల్లా అధ్యక్షుల వారికి కూడా నా జేబీఎంలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జరిగినంత అరాచకం, ఎస్సీ ఎస్టీ బీసీల పైన జరిగినంత అన్యాయం డెబ్బై ఐదు స్వతంత్ర కాలంలో ఎప్పుడూ కూడా జరగదు. ఎస్సీ ఎస్టీలకి ఇచ్చిన అసైన్డ్ భూములు లాక్కున్న ఏకైక ప్రభుత్వం ఇంతవరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. లాక్కుంటుంటే చూస్తూ ఉంది కానీ ప్రతిపక్ష టీడీపీ కానీ జనసేన కానీ దాని మీద ఒక్క మాట మాట్లాడలేదు. అలాగే ఉన్న పథకాలన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఏదైతే వసతి దీవెన, విద్యా దీవెన అంటున్నారో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఉన్న పథకాలకి జస్ట్ పేర్లు మార్చి రూపురేఖలు మార్చి ఏదో జగన్మోహన్ రెడ్డి గారే కొత్తగా ఇస్తున్నట్టు మభ్యపెడుతున్నారు. అలాగే ఈరోజు బీజేపీతో పొత్తులోకి పోయిన టీడీపీ జనసేన మేము చాలా ఉను ఉత్తములం అని చెప్పి మాట్లాడుతుంటే, ఇదే బీజేపీ నుంచి వచ్చిన నరేంద్ర మోడీ గారు మొన్న చిలకలూరుపేట మీటింగ్లో పాలకపక్ష జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట కూడా అనకపోవటం వాళ్ళ మధ్య ఉన్న లాలూచిని మనం అర్థం చేసుకోవాలి. పెళ్ళేమో చంద్రబాబు అది తెలుగుదేశంతో, కాపురం వైసీపీతో చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. వీళ్ళని ఎలా నమ్మి మనం మన ఓటు వేసి మన భవిష్యత్తుని వీళ్ళకి అందజేయాలి అనేది మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి.
వీళ్ళకి నిజంగా వీళ్ళు మంచి పని చేసామనే ధైర్యమే ఉంటే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున ఒక ఛాలెంజ్, వీళ్ళకి డబ్బు లేకుండా మద్యం లేకుండా ఒక పది మందితో మీటింగ్ పెట్టమనండి, ఒక పది ఓట్లు వేయించుకోమనండి. ఈరోజు రాష్ట్రంలో ఉన్న మనువాద పార్టీలు అన్నిటికి కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఛాలెంజ్ చేస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ నిర్వహించే ప్రతి మీటింగ్ కూడా రూపాయి పెట్టకుండా మేము స్వతంత్రంగా ప్రజలు వాళ్ళ డబ్బులతోటి, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ తోటి, వాళ్ళ తిండి వాళ్ళ తిని వస్తారు. మాకేసే ప్రతి ఓటు కూడా ఎంతో నిజాయితీగా అగ్నిలాగా స్వచ్ఛంగా వచ్చే ఓటు. ఇదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఒక రూపాయి డబ్బు పంచకుండా మీరు పది ఓట్లు మీ ఇంట్లో వాళ్ళైనా మీకు ఓట్లు వేస్తారా? కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించాలంటే ఈ ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా రాజకీయాలు చేసే బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకోవడం తప్ప మనకు వేరే మార్గం లేదు మిత్రులారా. మన భవిష్యత్తుని వెనక వైపు కాకుండా ముందు వైపుకి తీసుకువెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పార్లమెంట్ అభ్యర్థి ధరణికోట లక్ష్మీనారాయణ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు, అలాగే ongole అసెంబ్లీ అభ్యర్థి వెంకటస్వామి గారికి, అలాగే నా తోటి ఇతర అసెంబ్లీ అభ్యర్థులందరికీ కూడా నా జైభీములు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.